హాయ్ అందరికీ. ఇగో నేను కొబ్బరి లడ్డు తయారు చేశాను. ఫుల్ వీడియో కూడా ఉంది నా యూట్యూబ్ ఛానల్లో. ఎవరికైనా అవసరం ఉంటే, చాలామంది బేకరీలో అమ్ముతారు. ఇది 25 రూపాయలకి, 30 రూపాయలకి అమ్ముతారు. నేను రెండు మూడు సార్లు తీసుకున్నాను ఇట్లా. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఎవరికైనా అవసరం ఉంటే నేను నా యూట్యూబ్ ఛానల్లో నంబర్ ఉంటుంది. మాది మహబూబ్నగర్ డిస్టిక్. ఎవరు అందుబాటులో ఉన్న వాళ్ళకి నేను ఖచ్చితంగా చేసి వాళ్ళకి పంపుతాను. అంటే హోల్సేల్ రేట్లోనే ఇస్తాను. ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే దీనికి ఐరన్ తక్కువ ఉంటారు కదా, వాళ్ళకి కూడా చాలా మేలవుతుంది. ఇంకా కాలు చేతులు గుంజడం ఇబ్బంది పడతారు కదా, ఇది తింటే చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకా చిన్న మన పిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు, పెద్ద మనిషి అయినప్పుడు ఈ కొబ్బరి లడ్డు తింటే చాలా, ఆ టైంలో తింటే ఇంకా జీవితాంతం వాళ్ళు చాలా ప్రశాంతంగా, ఏ ఇబ్బంది లేకుండా, ఇలా మనకు ఐరన్ తక్కువ కాకుండా, ఎలాంటి చక్కర రాకుండా, మనకు డెలివరీలో ఎప్పుడైనా ఇబ్బంది కాకుండా ఇది కవర్ చేస్తుంది. అందుకని ఇప్పటి నుంచి చిన్న ఆడపిల్ల వాళ్ళకి ట్రై చేయాలి. ఇట్లా తినబెడితే చాలా హెల్తీగా బాగుపడతారు. ఆ పాప అయితే ఎక్కువ తినదు, కానీ ఏదో తినిపిస్తున్నాను. అందరికీ నచ్చితే మీరు కుటుంబం, మీ కుటుంబం, పరివారం, ఫ్యామిలీ ఉంటాయి కదా, వాళ్ళకి నా వీడియో షేర్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్లో నా నంబర్ ఉంటుంది. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఫోన్ చేయండి, తప్పకుండా చేసిస్తాను. బాయ్.